Friends, welcome to cute Hanshu channel. ఈరోజు హన్షుకి లంచ్ బాక్స్లో ఏం పెడతానో చూపిస్తున్నాను. అండ్ నేను లంచ్ బాక్స్లో ఏం పెడతానో ప్రిపేర్ చేయడానికి ఇంగ్రీడియంట్స్ అన్నమాట. గోధుమ పిండితో ఇవాళ నేను చేస్తున్నాను. అండ్ గోధుమ పిండి టూ ఎగ్స్ తీసుకున్నాను. అలాగే నెయ్యి, ఇంట్లో చేసిన నెయ్యి అండి, మీరు కూడా ఇంట్లో చేసుకోండి ప్యూర్ గీని. అండ్ అలాగే టమాటో కెచప్ యూస్ చేస్తున్నాను. అండ్ అలాగే కొంచెం సాల్ట్ సాల్ట్ అన్నమాట టేస్ట్కి తగ్గట్టు. వీటితో నేను ఇవాళ ఇంగ్రీడియంట్స్ చేయబోతున్నాను హన్షుకి. అండ్ ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని పిండి కలుపుకుంటాను. ఆ బౌల్లో గోధుమ పిండి యాడ్ చేస్తున్నాను అనమాట. దీనికైతే నేను అస్సలు మైదా యూస్ చేయట్లేదు, ఎందుకంటే మైదా ఎంత తక్కువ పెడితే అంత మంచిది పిల్లలకి. యాడ్ చేశాను అనమాట. కొంచెం సాల్ట్ టేస్ట్కి తగ్గట్టు కొంచెం యాడ్ చేసుకుంటున్నాను సాల్ట్ అంతే నేను. అండ్ ఇన్స్టెంట్గా మనకి లంచ్ బాక్స్ రెసిపీ అనుకోవచ్చు. ఇంకోండి హోమ్ మేడ్ నెయ్యి, పిండి కలపడానికి లైట్గా నెయ్యి యాడ్ చేస్తున్నాను. అండ్ దీన్ని మంచిగా కలిసేలాగా కలుపుకుందాము. ఫస్ట్ అయితే కలుపుకున్న తర్వాత వాటర్ యాడ్ చేసుకుందాము. అండ్ డైలీ రైస్ పెట్టి వాళ్ళకి బోర్, ఇదిగోండి సీక్రెట్ డ్రెస్ అంటే సీక్రెట్ ఏం లేదు, జస్ట్ కలర్ కోసం పసుపు యాడ్ చేస్తున్నాను. అండ్ డైలీ లంచ్ బాక్స్లో అన్నమే పెట్టి వాళ్ళకి బోర్ ఇవ్వడం కంటే ఒక్కొక్కసారి స్పెషల్గా ఇలాంటివి ట్రై చేస్తే బాగుంటుందని నా నా థాట్. ఏంటంటే హన్షు డైలీ అన్నం పెట్టి తనని బోర్ కొట్టించడం ఎందుకని ఈరోజు ఇట్లా చేస్తున్నాను. అండ్ మీ పిల్లలకి కూడా లంచ్లో ఇలా ట్రై చేయండి, బాగుంటుంది. అండ్ వాళ్ళు హ్యాపీగా కూడా ఫీల్ అవుతారు వాళ్ళ కోసం ఇలా పంపిస్తే. అండ్ ఇంకా అన్నమే పెట్టకుండా ఇట్లా స్నాక్ ఇట్లా స్నాక్ ఐటమ్ అని అయితే చెప్పను. అండ్ చపాతీ కాబట్టి వాళ్ళకి కడుపు నిండుతుంది. ఎంతమంది ఇలాంటి రెసిపీస్ కూడా లంచ్లో పిల్లలకి ఇస్తారో కామెంట్ చేయండి. ఇలా కలుపుకుంటున్నాను. అండ్ లైట్ వాటర్ ఎంత సరిపడితే అంత వాటర్ యాడ్ చేసుకొని పిండిని అయితే చపాతీ పిండిలాగా కలుపుకుందాము. అండ్ ఇన్స్టెంట్గా కలుపుకుంటే సరిపోతుందండి, మనం కలిపి ఫ్రిడ్జ్లో పెట్టి అంత ఏం అవసరం లేదు. చిన్న పిల్లలు ఎంత తింటారు, కొంచెమే కాబట్టి అప్పటికప్పుడు కలుపుకొని చేసుకోవచ్చు. చూడండి కలిపేసాను చపాతీ పిండి. అండ్ ఈ రెసిపీ పేరు చెప్పలేదు కదా ఇంకా నేను.
ఇంగ్లీష్లో అయితే egg roll అనొచ్చు. పిల్లలకి egg roll అన్నా కూడా చాలా ఇంట్రెస్టింగ్గా తింటారు. సో ఇప్పుడైతే పక్కకు పెట్టుకున్నాను. నేను టూ ఎగ్స్ తీసుకున్నాను కాబట్టి ఎగ్స్ నేను ఎగ్స్ వేసి కలుపుతాను. అంటే పిండిలో వేసి కలపను, ఎగ్స్ తీసి సాల్ట్ కలిపి పక్కన పెట్టుకుంటాను. టూ ఎగ్స్ యూస్ చేస్తున్నాను నేను. అండ్ మా హన్షుకి ఎగ్ అంటే బాగా ఇష్టం అన్నమాట. సో ఎగ్స్ అంటే ఇష్టమైన పిల్లలకి ఈ రెసిపీ బాగా నచ్చుతుంది. అండ్ అలాగే కొంచెం సాల్ట్ వేసుకుంటే ఇందులో ఇది కూడా టేస్ట్ ఉంటుంది వాళ్ళకి. సో కలుపుకున్నాను అనమాట. బాగా కలుపుకోవాలి, బీట్ చేసుకోవాలి బీట్ చేసుకోవాలి ఎగ్ని. అండ్ పెద్ద చపాతీ అయితే టూ ఎగ్స్ సరిపోతాయి, చిన్న చపాతీ అయితే వన్ ఎగ్ ఎనఫ్ అండి. కొంచెం సాల్ట్ వేసాను, కలుపుతున్నాను. అండ్ ఇందాక కలిపి పక్కన పెట్టుకున్న పిండిని మళ్ళీ ఒకసారి కలుపుకుందాము. ఇదిగోండి, ఎంత ఒక కలిపి ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. వాళ్ళకి వేడి వేడిగా లంచ్ బాక్స్ రెడీ చేసుకోవచ్చు. ఇంకోండి మెత్తగా అయింది, కలుపుతున్నాను. మెత్తగా అయింది. కొంచెం పసుపు వేసాను కాబట్టి, ఫుడ్ కలర్ ఏం యూజ్ చేయకుండా పసుపు యూజ్ చేశాను కాబట్టి లైట్ ఎల్లో కలర్లో వస్తుంది చపాతీ అనేది. ఫుడ్ కలర్ యూజ్ చేయకుండా ఇలా ఇంట్లో ఉన్న వాటితోనే కలర్ తెప్పించుకోవచ్చు. అండ్ ఎల్లో కలర్ రావాలంటే లైట్గా పసుపు వేసుకోవచ్చు. అండ్ ఇది చపాతీ లాగా రోల్ రోల్ చేస్తున్నాను. అండ్ చపాతీ లాగా ఇప్పుడు చేసుకుందాము రౌండ్గా. అండ్ ఎప్పుడు చపాతీ చేసినా హన్షు ఉంటుంది నాకు, ఈ రౌండ్లు హన్షు చేసిస్తుంది. బట్ ఈరోజు హన్షు స్కూల్లో ఉంది కాబట్టి నేనే చేసుకుంటున్నాను అనమాట. అండ్ అలాగే ఇది అన్ ఈ రెసిపీ అంటే హన్షుకి చాలా ఇష్టము. అండ్ మీ పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఒకసారి ట్రై చేసి చూడండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి నాకు. అండ్ మీరు ట్రై చేస్తే నాకు ఇన్స్టాలో ఫొటోస్ కూడా పెట్టండి, చూస్తాను. నా ఇన్స్టా ఐడి లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకే, ఇన్స్టాలో ఫాలో అవ్వండి. హన్షువి డ్యాన్స్ రీల్స్ అవన్నీ కూడా ఇన్స్టాలో నేను చాలా అప్లోడ్ చేశాను. అండ్ అలాగే చపాతీని లావుగా కాకుండా మరీ పల్చగా కాకుండా మీడియంగా రుద్దుకోవాలన్నమాట. అండ్ పిండికి రాసుకుంటూ రుద్దితే మనకి నీట్గా వస్తుంది చపాతీ.
ఇంకా హన్షు వీడియోస్ చూస్తున్నారా? నచ్చుతున్నాయా మీకు? నిన్న నేను పెట్టిన వీడియో ఎలా ఉంది? హన్షు గేమ్స్కి వెళ్ళింది, ఆ వీడియో పెట్టాను కదా ఈవినింగ్ రొటీన్ అని, ఎలా ఉంది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా స్టవ్ వెలిగించుకొని పెనం అయితే పెట్టుకుంటున్నాను. పెనము మరీ హీట్ ఏం అవ్వవసరం లేదు, నార్మల్ హీట్ అయితే సరిపోతుంది. And please like, share, subscribe to Hanshu vlogs అండి. పెనం హీట్ అయింది, చపాతీ వేసాను నేను. అండ్ ఈ చపాతీని మనము లైట్గా, అంటే మరీ పిండి పిండిగా ఉండకుండా లైట్గా ఒక టూ టైమ్స్ అటు ఇటు తిప్పుతూ కాల్చుకోవాలి. అండ్ నేను ఈ కాల్చుకోవడానికి కూడా ఆయిల్ అస్సలు యూజ్ చేయట్లేదు, నెయ్యి యూజ్ చేస్తున్నాను. పిల్లల కోసం కాబట్టి నెయ్యితో చేస్తే వాళ్ళకి హెల్త్కి కూడా మంచిదన్నమాట. డైలీ ఎలా అయినా ఒక స్పూన్ నెయ్యి వాళ్ళ వాళ్ళకి మనం ఫీడ్ చేయాలన్నమాట. సో అలా రెండు పక్కల కొంచెం కాల్చుకుని, ఇక్కడ ట్రిక్ నేను చెప్తాను, egg roll ఎలా చేయాలి అనేది ఇక్కడే ఉంటుంది, చూడండి. కొం ఎవ్వరు స్కిప్ చేయకుండా చూడండి వీడియోని. అండ్ మీ పిల్లలకి కూడా చేసి పెడితే వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. చూడండి లైట్గా కాలిపోయింది చపాతీ అయితే. అలా ఒక రెండు సార్లు అలా తిప్పుకుంటూ కాల్చితే సరిపోతుంది. మరీ ఎక్కువ కలర్ రానవసరం లేదు చపాతీ. ఇప్పుడైతే నేను చూడండి ఎగ్ రోల్కి ఎగ్ వేస్తున్నాను. ఇందాక కలిపి పెట్టుకున్నాను కదా ఎగ్, అది వేస్తున్నాను. ఆల్రెడీ మనకి చపాతీ సగం కాలిపోయింది కాబట్టి ఎగ్ అప్లై చేసుకోవచ్చు. పైన వేసి మొత్తం అలా ఎగ్ని ఎంత స్ప్రెడ్ చేసుకోండి. ఎగ్ ఇష్టమైన పిల్లలకి టూ ఎగ్స్ వేయండి, ఎగ్ తినరు అనుకునే పిల్లలకి వన్ ఎగ్ వేసి లైట్గా ఉంటుంది స్ప్రెడ్, అట్లా కూడా బాగానే ఉంటుంది. అంగోండి అలా మొత్తం ఎగ్ వేసేసి మొత్తం చపాతీ కొంచెం కూడా గ్యాప్ లేకుండా స్ప్రెడ్ చేసుకోండి. స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇది కొంచెం ఆ ఎగ్ అనేది బాయిల్ అవ్వనివ్వండి. కొంచెం బాయిల్ అయితే మన ఎగ్ అంతా వేసి మంచిగా స్ప్రెడ్ చేయండి. చపాతీ ఏం కనిపించకుండా స్ప్రెడ్ చేస్తే మనకి egg roll మంచిగా ఉంటుందన్నమాట. ఏ ప్రతి బైట్లో ఎగ్ అనేది వాళ్ళు ఎంజాయ్ చేస్తారు. సో ఇది కొంచెం బాయిల్ అవ్వనివ్వండి. అండ్ ఎగ్లో నెయ్యి వేయకూడదని నేను విన్నాను. సో ఈ ఎగ్ పైన నేను ఆయిల్ వేసుకుంటున్నాను అనమాట.
అండ్ ఇది లైట్గా బాయిల్ అయితే మనకి కలర్ చేంజ్ అవుతుంది. సో అది చూసుకొని బ్యాక్ సైడ్కి తిప్పేయాలన్నమాట. చూడండి కలర్ మొత్తం చేంజ్ అవుతుంది. అండ్ ఇప్పుడు తిప్పేసుకుందాము. అదిగోండి చపాతీ చపాతీ తీరిన కాలిపోయింది. అండ్ ఎగ్ మనం ఆమ్లెట్ లాగా పైన వేసాము. ఇదేనండి ఎగ్ రోలు. బయట షాప్స్లో ఎక్కడైనా మనకి ఇట్లనే చేసిస్తారు. అండ్ అలాగే వాళ్ళు ఏంటంటే కొన్ని స్పైసెస్ యాడ్ చేస్తారు. మనమైతే పిల్లల కోసం కాబట్టి ఏం స్పైసెస్ ఏం యాడ్ చేయలేదు నేనైతే. మీరు పెద్దవాళ్ళు అయితే అన్ని స్పైసెస్ యాడ్ చేసుకోండి. మసాలా ఎగ్ ఆమ్లెట్ ఎలా చేసుకుంటారో అలా కూడా చేసుకొని వేసుకోవచ్చు. అండ్ చూడండి ఎగ్ వేసాం కాబట్టి ఆ పైకి ఉబ్బుతుంది. ఇప్పుడు దీన్ని ఏం చేద్దామంటే కట్ చేసుకుందాము. అట్ల కాడతో అలా కొంచెం మార్క్ చేసుకుందాము. అట్లా చేస్తే ఏంటంటే ఆ ఉబ్బింది మొత్తం తగ్గిపోయి మనకి రోల్ చుట్టడానికి ఈజీగా ఉంటుంది. ఓకేనా? ఇగోండి చూడండి ఎగ్ రోల్ అయితే ఫైనల్గా రెడీ అయిపోయింది. ఇప్పుడు ప్లేట్లోకి తీసుకుంటాను. చూడండి ఎగ్ రోలు. ఇప్పుడు దీని మీద ఏంటంటే మనకి అది ఏమంటారు హోటల్ స్టైల్ కానీ బయట తిన్నట్టు వాళ్ళకి ఫీల్ రావాలని చెప్పి నేను సాస్ని యూజ్ చేస్తున్నాను. మొత్తం సాస్ టమాటో కెచప్ అయితే స్ప్రెడ్ చేస్తాను అన్నమాట. చూడండి అలా స్ప్రెడ్ చేసుకోండి. ఇంకా ఆనియన్స్ తినే పిల్లలు క్యాబేజ్, క్యాప్సికమ్ అలా వెజిటేబుల్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు ఈ పైన. బట్ హన్షు అయితే ఏం ఇంట్రెస్ట్ చూపించలేదు ఫస్ట్ చేసినప్పుడు, అందుకే నేను సాస్ ఒక్కటే వేసిస్తున్నాను తనకి. మొత్తం స్ప్రెడ్ చేసుకోండి సాస్. ఎవ్రీ బైట్లో ఎగ్గు, చపాతీ, సాస్ అనేది వాళ్ళకి టేస్ట్ బాగుంటుంది. ఇలా చేసిన తర్వాత మొత్తం స్ప్రెడ్ చేసేసుకుంటే బాగుంటుంది. ఇది కొంచెం చల్లారాక స్ప్రెడ్ చేయండి సాస్ అనేది. ఇప్పుడు ఎగ్ రోల్ చేసుకుందాం మనం. చూడండి రోల్ అలా అలా రోల్ చేసుకోండి రౌండ్గా. అండ్ మీరు ఏమి పెట్టక్కర్లేదు, టూత్ పిక్స్ కానీ ఏవి పెట్టక్కర్లేదు, అది అలానే ఉండిపోతుంది అనమాట. Because sauce add చేసాం కాబట్టి స్టిక్ అయిపోతుంది అలాగా. అండ్ ఇలా సర్వ్ చేయొచ్చు పిల్లలకి ఇంట్లో ఉంటే. ఇంకా సాస్ తినే వాళ్ళు ఇష్టమైన వాళ్ళు ఎవరైనా ఉంటే మళ్ళీ సాస్ యాడ్ చేసుకుంటారు, లేదు అనుకుంటే అలా కూడా తినేస్తారనమాట.
అండ్ ఇప్పుడు కట్ చేద్దాము. కట్ చేసి టూ పీసెస్ చేస్తే హన్షు లంచ్ బాక్స్ రెడీ అయిపోతుంది అనమాట. ఇదిగోండి Hanshu lunch box and two pieces. తనకి టమ్మీ ఫుల్ అయిపోతుంది అనమాట, సరిపోతుంది హన్షుకి అది. అండ్ డైలీ అన్నం పెట్టి వాళ్ళని బోర్ ఇవ్వడం కంటే ఇలా ట్రై చేయండి ఒకసారి. ఇంకొంచెం చూడండి హన్షు లంచ్ బాక్స్లో నేనేం పెడతాను అనేది కూడా చూపిస్తున్నాను. అండ్ egg roll పెట్టాను, ఒక బాయిల్డ్ ఎగ్ పెట్టాను. బాయిల్ ఎగ్ అయితే కంపల్సరీ ఉంటుందండి తనకి, వీక్లీ ట్వైస్ ఆర్ థ్రైస్. ఇది తన ఫేవరెట్ జెల్లీస్ అంట, ప్రతిసారి అడుగుతుంది. అండ్ అవి ఒక టూ పెట్టాను. అండ్ వాటర్ బాటిల్. ఇది తన లంచ్ అండి. మీరు కూడా మీ పిల్లలకి ఇట్లనే పెడతారా? కామెంట్ చేయండి. ఇది లంచ్ బాక్స్. యాక్చువల్గా లంచ్ బాక్స్ తను మార్నింగ్ తీసుకెళ్ళదు, మేము ఆఫ్టర్నూన్ వెళ్ళి ఇచ్చొస్తామన్నమాట. సో అందుకే వేడివేడిగా చేసి పంపిస్తాను. వాళ్ళు తినే కొంచెం అయినా కూడా వేడిగా ఉంటే ఇష్టంగా తింటారన్న ఫీల్ అన్నమాట. సో ఇదైతే లంచ్ బాక్స్. నేను ఇప్పుడు లంచ్ బాక్స్ సర్దుతున్నాను. ఫస్ట్ ఏమో egg roll చేసి egg roll చేశాను కదా, ఆ బాక్స్. అండ్ తనకి పింక్ కలర్ ఇష్టం కాబట్టి ఎవ్రీథింగ్ పింక్ కలర్లోనే ఉంటుంది ఆల్మోస్ట్. మీ పిల్లలు కూడా ఇలానే కలర్స్ చూస్ చేసుకుంటారా? మా ఇంట్లో అయితే బాగా అండి, అన్నీ క పింక్ కలరే అంటది హన్షు. సో లంచ్ బాక్స్ అంతా కూడా రెడీ అయిపోయిందనమాట. ఇంతే హన్షు లంచ్ బాక్స్లో ఇవే తీసుకెళ్తుంది.